యోబు చరిత్ర. యోబు ఒక ధనికుడు, నీతిమంతుడు, దేవునికి భయపడేవాడు. అతనికి భార్య, పిల్లలు, గొప్ప ఆస్తి మరియు సమాజంలో మంచి గుర్తింపు ఉండేది. అయితే సాతాను దేవునితో తర్కించి యోబు దేవుని నమ్మకాన్ని పరీక్షించాలని కోరాడు. యోబు శోధనలు. దేవుడు ఈ పరీక్షను అనుమతించాడు. దీనివల్ల ఆస్తిని కోల్పోయాడు. యోబు గొర్రెలు, ఎద్దులు, ఒంటెలు అన్నీ పోయాయి. పిల్లలను కోల్పోయాడు. అతని పిల్లలు విపత్తులో మరణించారు. శరీర రోగం. యోబు దేహమంతా గాయాలతో నిండిపోయింది. యోబు తన బాధల్లో కూడా దేవునిపై నమ్మకమును కోల్పోలేదు. అతని భార్య, స్నేహితులు అతని దేవుణ్ణి దేవుని దూషించమని చెప్పినా అతను అలా చేయలేదు. యోబు తన జీవితాన్ని గురించి దేవునిని ప్రశ్నించాడు. దేవుడు ఆయన గొప్పతనాన్ని, సృష్టిలోని అద్భుతాలను చూపిస్తూ యోబుకు జ్ఞానం ఇచ్చాడు. చివరికి యోబు దేవుని మహిమను అంగీకరించి మరింత నమ్మకంతో ప్రార్థించాడు. దేవుడు యోబును తిరిగి ఆశీర్వదించాడు. అతని ఆస్తిని రెట్టింపు చేశాడు. కొత్త పిల్లలను ఇచ్చాడు. అతని ఆరోగ్యాన్ని తిరిగి ఇచ్చాడు. యోబు జీవితాన్ని చూసి మనం అనేకమైన గొప్ప పాఠాలను నేర్చుకోవచ్చు. ఆయనకు వచ్చిన శోధనలు, ఆయన చూపిన ఓర్పు, విశ్వాసం మరియు చివరికి దేవునిచే ఆశీర్వదింపబడిన విధానం మనకు గొప్ప బోధనలను అందిస్తాయి. దేవునిపై పూర్తిగా నమ్మకం కలిగి ఉండాలి. యోబు తన జీవితంలో ఎంతటి కష్టాలను ఎదుర్కొన్నాడు. అతని ఆస్తి పోయింది, పిల్లలు చనిపోయారు, అతనికి భయంకరమైన రోగం వచ్చింది. అయినప్పటికీ దేవుడు ఇచ్చెను, దేవుడు తీసుకొనెను, దేవుని నామము మహిమ పొందెను అని చెప్పి దేవునిపై నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. మనం కూడా మన జీవితంలో ఏవైనా కష్టాలు వచ్చినప్పుడు దేవునిపై నమ్మకాన్ని కోల్పోకూడదు. కష్టాలు పరీక్షించడానికి మాత్రమే. యోబుకు వచ్చిన శోధనలు దేవునిచే అను అనుమతించబడినవే. ఇది మనకేమి నేర్పిస్తుంది అంటే, కష్టాలు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి మాత్రమే వస్తాయి అని. దేవుడు నిజాయితీ గల వారిని, తనను ప్రేమించే వారిని ఎప్పటికీ వదిలిపెట్టడు. కష్టాల్ని ఓర్పుతో జయించగలిగితే మనకు ఇంకా గొప్ప ఆశీర్వాదాలు వస్తాయి. దేవునికి ఎదురుగా నిలబడకూడదు. యోబు తన బాధలో దేవునిని ప్రశ్నించాడే కాని దేవుని నిందించలేదు, తిట్టలేదు. మనం కూడా జీవితంలో ఏ బాధలు వచ్చినా దేవుని ప్రణాళికలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దేవుడు మనకు ఎప్పుడూ మంచే చేస్తాడన్న నమ్మకంతో ఉండాలి. మంచి స్నేహితులను ఎంచుకోవాలి.
యోబు స్నేహితులు అతనికి సహాయం చేయడానికని వచ్చి అతనే పాపం చేసిన వాడని విమర్శించారు. నిజమైన స్నేహితులు మన కష్టాలలో మనల్ని విమర్శించకుండా మనకు ధైర్యం కలిగే మాటలు చెప్పాలి. మనం కూడా ఇతరులకు సహాయపడే సమయంలో న్యాయమైన మార్గాన్ని ఎంచుకోవాలి. దేవుడు విశ్వాసాన్ని ఆశీర్వదిస్తాడు. యోబు తన పరీక్షలను ఓర్పుతో జయించిన తర్వాత దేవుడు ఆయనకు రెట్టింపు ఆశీర్వాదాన్ని అందించాడు. అతని ఆస్తిని పెంచాడు, కొత్త పిల్లలను ఇచ్చాడు, ఆయుష్ను పొడిగించాడు. మనం కూడా విశ్వాసంతో ఓర్పుతో ఉన్నప్పుడు దేవుడు మనకు గొప్ప ఆశీర్వాదాలను ప్రసాదిస్తాడు. దేవుని జ్ఞానం మనకన్నా గొప్పది. యోబు దేవునిని ప్రశ్నించినప్పుడు దేవుడు సృష్టిలోని అద్భుతాలను చూపించి తన గొప్పతనాన్ని తెలియచేశాడు. ఇది మనకు నేర్పే విషయం ఏమిటంటే, మన జ్ఞానం పరిమితమైనది. దేవుని ప్రణాళికలు మనకు అర్థం కాకపోవచ్చు, కానీ ఆయన చేసే ప్రతీదీ మన మంచికే. యోబు జీవితాన్ని చూసాం కదా, మనం ఏం నేర్చుకోవాలి? దేవునిపై పూర్తి విశ్వాసం కలిగి ఉండాలి. కష్టాలను ఓర్పుతో ఎదుర్కోవాలి. దేవుని గొప్పతనాన్ని అంగీకరించాలి. మన మాటలు, నడవడికలో జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులను జాగ్రత్తగా ఎంచుకోవాలి. దేవుడు ఎప్పుడూ నీతిమంతులను ఆశీర్వదిస్తాడు.